మిత్రులారా, కాంగ్రెస్ ఎప్పుడూ కూడా దేశం యొక్క భద్రతతో ఆడుకుంది. ఇప్పుడు మరో షాకింగ్ విషయం వెలుగులోకి వచ్చింది. మీకు తెలుసా, మన దేశంలో చాలామంది యువకులు ఉన్నారు. కాబట్టి ఈరోజు చాలా ముఖ్యమైన విషయం ఒకటి చెప్పబోతున్నాను. మీడియా వారికి కూడా ఇది కొత్తే. మీకు తెలుసా, మన దేశం బ్రహ్మోస్ మిసైల్ని తయారు చేస్తోంది. అది ఎంతో దూరంలో లేదు. మరి యూపీలో కూడా బ్రహ్మోస్ మిసైల్ని తయారు చేస్తాం. ఈ బ్రహ్మోస్ మిసైల్ ఎలాంటిదంటే దీని ప్రభావం చాలా దూరం ఉంటుంది. ప్రపంచంలో ఎన్నో దేశాలు బ్రహ్మోస్ మిసైల్ని డిమాండ్ చేస్తున్నాయి. కానీ కాంగ్రెస్కు ఇది కూడా నచ్చడం లేదు. దేశాలు భారత్ నుండి బ్రహ్మోస్ని కొనాలనుకుంటున్నాయి ప్రపంచంలో ఎన్నో దేశాలు. కాంగ్రెస్ ప్రభుత్వం వారి ముందు కూడా అడ్డంకులనే ఉంచింది. ఎందుకో మీకు తెలుసా? ఇండి వారు కోరుకోవడం లేదు భారత్ రక్షణ రంగంలో స్వయం సమృద్ధి సాధించాలని కానీ, లేదా భారతదేశంలో ఆయుధాలు ఎగుమతి చేసే సామర్థ్యం పెంచుకోవాలని కానీ. ఈ ఇండి వారు కోరుకునేదేంటంటే విదేశీ ఆయుధాల ఒప్పందాలు కొనసాగాలని, వారి దళారీ పనులు కొనసాగాలని, బోఫోర్స్ కుంభకోణం కొనసాగాలని, ఆగస్ట్ బేస్ల్యాండ్ స్కామ్ కొనసాగాలని. వారు ఆడుకునేటువంటి ఆ ఆటలన్నీ కాంగ్రెస్ కొనసాగాలని కోరుకుంటోంది. కానీ సోదరులారా, ఈరోజు మనం రక్షణ రంగంలో ఆత్మనిర్భర్ భారత్ దిశగా ఎంతో బలంగా ముందుకు సాగుతున్నాం. మన యూపీలో డిఫెన్స్ కారిడార్ నిర్మిస్తున్నాం. దేశ రక్షణ పెట్టుబడులు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలకు పైగా చేరుకున్నాయి. ఇప్పుడు మీరు చెప్పండి, దేశంలో డిఫెన్స్ కారిడార్ను నిర్మించేటువంటి ప్రభుత్వం కావాలా, లేదా దీపావళి వాళ్ళ?
లేదా ఎవరైతే ప్రతి సందర్భంలో దీపావళైనా హోలీ అయినా ప్రతి సందర్భంలో ఎవరైతే దళారీ పనులు చేయాలనుకుంటారో అలా దళారీ పనులు చేసే ప్రభుత్వం కావాలా?